వాళ్ళు అడిగే మోస్ట్ ఆఫ్ the అంటే చాలా మంది ఒక 10 మంది వచ్చినారంటే ఒక 8 మంది అడిగే ఒక మాట, సార్ మనోహర్ లేడా అని అడుగుతారు. ఒకవేళ అతను లేకుంటే ఫస్ట్ అతని గురించి అడుగుతారు, అతనికి డబ్బులు ఇచ్చి రాయమని చెప్పి చెప్పడం కానీ, సో అంత నమ్మకం అన్నమాట అతను. సో
ఉన్నప్పుడు డిప్యుటేషన్ మీద వచ్చినాను నేను ఆత్మకూరులో పనిచేసేటప్పుడు 2004 నుంచి పరిచయం నాకు మనోహర్. చాలా మంచి వ్యక్తి, చాలా హార్డ్ వర్కర్. మన డిపార్ట్మెంట్లో జీడిఎస్ వాళ్ళకు చాలా జీతాలు తక్కువ అయినా ఒక పద్ధతిగా పని చేసుకొని కష్టపడి, చాలా కష్టపడి ఏదో ఒక చేను కొనుక్కొని దాని మీద కష్టపడి చాలా నిజాయితీగా పనిచేసి చాలా సర్వీస్ మాత్రం చాలా బెస్ట్ సర్వీస్ అందించినాడు. ఇంకా మన మనోజ్ సార్ చెప్పినట్టు పోస్ట్ ఆఫీస్ అంటే పాములపాడు పోస్ట్ ఆఫీస్ అంటేనే మనోహర్, మనోహర్ అంటేనే పాములపాడు పోస్ట్ ఆఫీస్. ఆ విధంగా ఎక్కడ వెళ్ళినా పాములపాడులో ఏదైనా డౌట్ వస్తే పోస్ట్ మాస్టర్లకు ఫోన్ చేయరు, మనోహర్ ఫోన్ చేస్తారు. ఫస్ట్ హెడ్ ఆఫీస్ నుంచి ఏదైనా మెయిల్స్ రాలేదనుకోండి, ఏదైనా రాలేదనుకోండి, ఫస్ట్ మనోహర్ ఫోన్ చేస్తారు. అంత నమ్మకంగా పెట్టుకున్నాను అనమాట. మేము కూడా.
ప్రతి ఒక్కరికి మనోహర్ అంటే మంచితనం, మంచితనం వల్లనే ఇవల్ల సాధించాడు అతడు. అందరినీ మంచితనంతో అందరినీ మంచి చేసుకునే వ్యక్తి మన మనోహర్. అటువంటి వారిని ఆ దేవుడు ఆయురారోగ్యాలు కల్పించి మంచి అతని కుటుంబ సభ్యులకు ప్రతి అందరికీ దేవుడు మంచి కల్పించాలని చెప్పి మనోహర్ అంటే ఒక మంచి వ్యక్తి అని చెప్పి నేను.
నమ్మకమైన వ్యక్తి మనోహర్. ఇప్పుడు మేము ఏదన్నా పని ఏదైనా కొద్దిగా ఏదైనా సోమవారం పూట పని ఎక్కువన్నప్పుడు కొద్దిగా టెన్షన్ పడుతూ ఉంటాం.
మనోహరు 45 సంవత్సరం నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. అందరికీ ఎంతమంది పోస్ట్ ఆఫీస్కి వచ్చినా కానీ అందరినీ ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ పోయినాడు. అతను మంచితనమే ఇంతవరకు ఇంతమందిలో అభిమానం చూడబడింది. అతనికి ఆయు ఆరోగ్యాలు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కలుగజేయాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
రోజు మనోహర్ గారు పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపుగా 45-46 సంవత్సరములు ఆయన సేవ చేసి ఉంటున్నాడు. మరి ఎంతోమంది ఏసీఎంలు కానీ ఐపీఎస్ గారు ఎంతోమంది మారిపోయి ఉంటున్నారు. కానీ ప్రతి ఒక్క ఏసీఎంతో కూడా ఆయన ఎంతో ఐక్యతో, ఎంతో నమ్మకముతో, ఎంతో విధేయతతో ఆయన 46 సంవత్సరములు సేవ చేసి ఉంటున్నాడు. ఈ 46 సంవత్సరములలో ఆయనకు ఎలాంటి రిమార్కు కానీ ఆయన మీద లేదు.
సభా అధ్యక్షుడైన మనోజ్ సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సర్పంచ్ మేకల భాగ్యమ్మ గారికి, కాజా సార్ గారికి, వేదికను అలంకరించిన వీరారెడ్డి గారికి, ఎల్ఐ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పదవీ రమణ అని వార్త వినగానే ప్రేమతో, గౌరవంతో, అభిమానంతో ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు. అయితే మనోహర్ అన్న గారి గురించి మాట్లాడాలంటే నాకు చిన్న వయసు, కాకపోతే నేను చూసింది ఏంటంటే చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నాను, ఊహ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. మరి పోస్ట్ ఆఫీస్ మా ఇంటికి స్ట్రైట్ ఉండేది ఒకనొక టైంలో, ఇప్పుడు కొద్దిగా సైడ్కి వచ్చింది. నేను చిన్నతనంలో నుంచి చూస్తున్నప్పుడు కూడా అవి అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, పోస్ట్ ఆఫీస్కి వచ్చిన చిన్న పిల్లల్ని కానీ, పెద్దవాళ్ళని కానీ, ముసలి వాళ్ళని కానీ ఒకే గౌరవంతో, ఒకే అభిమానంతో, ఒకే ఆప్యాయతో పలకరిస్తాడన్న. అంత ప్రత్యేకత ఉందన్న కాడ. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్కు బ్యాక్ బోన్ లాంటి వాడు అన్న. ఆఫీసర్స్ వచ్చినా రాకపోయినా అన్ని పనులు సవ్యంగా చేస్తాడు, ప్రతి ఒక్కరితో కూడా సున్నితంగా మాట్లాడతాడు, గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అన్న పదవీ విరమణ తర్వాత కూడా ఆయురారోగ్యాలతో, కుటుంబంతో మంచిగా గడపాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అవకాశం కల్పించినటువంటి సభా అధ్యక్షుడైన మనోజ్ సార్ గారికి మరొకసారి కృతజ్ఞతలు సార్.
అక్క కొంచెం ఆ వాడకోక.
సభ్యులు మనోహర్ని సన్మానిస్తున్నారు. సర్పంచ్ కూతురు, బట్టలు, కోడలు, కోడలు, మీ కోడలు, మనోహర్ కూతురు, ఆహా, మనోహర్ తమ్ముడి కూతురు.